సినిమాలకెళ్ళి వచ్చి రాజకీయంలో అడుగుపెట్టి సొంతంగా పార్టీ పెట్టి మొదలు ఒక్క సీటు రాకున్నా కూడా ఇక పబ్లిక్ తరపున నిలబడి కొట్లాడి ఆ తర్వాత కూటమితో దోస్తు కట్టి తమ పార్టీ సత్తా చూపించిన నాయకుడు pawan kalyan కదా. ఇక నిన్న జనసేన జెండా ఆవిర్భావం పండుగ అయ్యే కదా, ఎట్లయిందో అరుసుకోవాలి కదా మరి పాండ్రి.
pithapuram నియోజకవర్గంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ అయ్యింది. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, జనసేన పార్టీ ఎంపీలు, కార్యకర్తలు పొట్టు పొట్టు వచ్చిర్రు. పార్టీ పెట్టిన పన్నెండేళ్లలోనే కూటమితో పొత్తు కూడా ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, అట్నే రెండు ఎంపీ సీట్లు కొట్టుకొచ్చింది పార్టీ. పార్టీ అధినేత pawan kalyan సారు మైకుల ముంగటికొచ్చి ఇట్లా మాట్లాడుకొచ్చిండు. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినాం, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కనే దిగి బరిలో కొట్లాడినాం, అసెంబ్లీ గేటు కూడా దాకనీయమన్నోళ్లకు పార్టీ పవర్ ఏందో చూపెట్టినాం.
రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం. ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం, మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. మనం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీసాలు మెలేశారు, జబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదేం న్యాయం, ఇదేం న్యాయం అని మన నాయకులు, మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ అడిగితే, గొంతెత్తితే వారిపైన కేసులు పెట్టారు, జైళ్లలో పెట్టారు, నిర్బంధంలో తోశారు. నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారు. వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు. ఇక నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు, పాల్ చేయని అవమానం లేదు, చేయని కుట్ర లేదు, వేయని కుతంత్రం లేదు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి చరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం.
ఇక చిన్నగా ముచ్చట తెలంగాణ మీదకి మళ్ళిచ్చిండు. నా తెలంగాణ కోటి రతనాల వీణ, జనసేనకు జన్మస్థలం తెలంగాణే. కరెంట్ షాక్ కొట్టి సావు బతుకులాలుంటే కొండగట్టు అంజన నన్ను బతికిచ్చిండు, గద్దరు నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిండు. ఇక తెలంగాణ ఆంధ్ర ఏరు వాడేటప్పుడు ఉన్న కాలం ముచ్చట్లు కొన్ని యాద్ చేసుకొచ్చిండు గిట్లా. అరే భారతదేశం అన్నా కేకు ముక్కనా, ఎవరు పడతాలు కడియేనికి? భారతదేశాన్ని ఛిద్రం చేయాలని చూస్తే నా సొంటోళ్ళు పది కోట్ల మంది పుట్టుకొస్తారని చెప్పుకొచ్చిండు.
కానీ పార్టీ మీటింగ్ల పార్టీ పడ్డ కష్టాలు, పార్టీ ఎదుర్కొన్న సమస్యలు, అట్నే పార్టీ ఎట్లా ముందుకెళ్తుండో గవి మాట్లాడాలి. గాని అలా కార్యకర్తల గురించి మాట్లాడాలి, అట్లనే వాళ్ళ ఎమ్మెల్యేల గురించి మాట్లాడాలి. కానీ తెలంగాణ గురించి మాట్లాడిండాడా? ఆగో ఇప్పుడు అందరికీ గిదే డౌట్ కొడుతున్నది, కొంపదీసి తెలంగాణలో కూడా జనసేన పార్టీ పెట్టబోతున్నాడా సార్ ఏందనేది. లేలే తెలంగాణలో పార్టీ పక్కా పెడతాడు, లేకపోతే ఎన్నలేందుకు తెలంగాణ గురించి గాడ మాట్లాడుడేంది అని పొలిటికల్ ఎనలిస్టులు బాగానే గుసగుస పెడుతున్నారు. చూడాలే మరి గా ఆంధ్రాల పార్టీ మీటింగ్ల తెలంగాణ గురించి తీయడం వెనుక మతలాబ్ ఏమున్నదో.